This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mahavir హాస్పిటల్లో డెంటల్ వింగ్ లో డాక్టర్ చంద్రకాంత్ గారు V Media News రూపొందించిన అద్భుతమైన దేశభక్తి క్యాలెండర్ను, దేవతామూర్తి క్యాలెండర్లను ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. దేశం కోసం, ధర్మం కోసం ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఎలా కృషి చేయాలి అనేది ఇక్కడ గురూజీ గారు ఉన్నారు, అట్లనే డాక్టర్ చంద్రకాంత్ గారు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈ V Media News రూపొందించిన దేశభక్తి క్యాలెండరు, దేవతామూర్తుల క్యాలెండర్ గొప్పతనాన్ని వాళ్ళ మాటల్లో విందాం.
నేను డాక్టర్ పద్మజ అండి, డెంటల్ సర్జన్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. V Media News వారు దేవతామూర్తుల క్యాలెండరు, అట్ the same time దేశభక్తి క్యాలెండర్ రిలీజ్ చేయమని మమ్మల్ని కోరారు. అండ్ చాలా సంతోషంగా ఉంది ఈ రెండు రిలీజ్ చేసినందుకు. చాలా బాగుందండి. చాలా అక్కడికి వెళ్ళొస్తే అదొక రకమైన ప్రశాంతత దొరుకుతుందండి మాకు. వెళ్ళామండి భద్రకాళి, చాలా గ్రేట్ ఆవిడ, చాలా మహిమ ఉన్న. సో అక్కడికి వెళ్ళొస్తే మనకి చాలా మంచి జరుగుతుందండి. యాదగిరి నరసింహస్వామి వెళ్ళామండి. We are made for each other అండి. ఆయనకి నేను, నాకు ఆయన దొరికినందుకు చాలా సంతోషం అండి. ఆయన చాలా సపోర్టివ్. నేను డాక్టర్ అయి ఉన్నా కానీ మంచిగా అర్థం చేసుకుంటారు. And he has lot of patience కూడా చాలా ఉందండి. ఓపిక్గా వింటారు. ఏదున్నా ఏదున్నా ఇద్దరం కలిసి కలెక్టివ్ డెసిషన్ తీసుకుంటామండి. అది చాలా సంతోషం మాకు. హాస్పిటల్లోనే అదంతా మర్చిపోతామండి. ఇంట్లో ఏం పేషెంట్స్ గురించి డిస్కస్ చేయము, ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి, అందరి గురించి మాట్లాడుకుంటాం. నాకంటే కూడా వేరే వాళ్ళ కలీగ్స్ కానీ ఫ్రెండ్స్ని అడిగితే ఇంకా ఎక్కువ చెప్తారండి ఆయన గురించి. అంటే చాలా హెల్పింగ్ నేచర్ ఉంది. అవుట్ రేట్గా ఎంత కావాలంటే అంతవరకు వెళ్ళి హెల్ప్ చేస్తారండి ఆయన. నాకు పాప బాబండి, పల్లవి అండ్ యువనీత్. పాపకి పెళ్ళైపోయింది, ఇక్కడే ఉన్నారు ఇద్దరు. అండ్ యాక్చువల్లీ వాళ్ళిద్దరు యూరోప్ లో చదువుకునే వాళ్ళు, కోవిడ్ పుణ్యమాని ఇండియాకి వచ్చేసారండి. అట్ the same time వాళ్ళు కూడా చాలా రిసీవింగ్ మెంటాలిటీ ఉండదండి. వాళ్ళు కూడా ఎవరిని వచ్చినా రిసీవ్ చేసుకోవటం కానీ, మంచిగా మాట్లాడటం కానీ, ఓపిక కానీ, they are nice పిల్లలండి, చాలా మంచి వాళ్ళు. అసలు అవుట్ రేట్గా ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోలేదు మాకు కరోనా పేషెంట్స్కి సేవ చేసుకోవటానికి. మేమే కాదు, మా పిల్లలు కూడా చాలా కూర్చొని మాతో పాటు ఆ మెడిసిన్స్ ప్యాక్ చేసి ఎవరికి కావాలంటే వాళ్ళకి ర్యాపిడో చేసి డెలివరీ చేసేవాళ్ళు. అండ్ మొత్తం రాష్ట్రమే కాదు దేశమంతా కూడా ఆ మెడిసిన్స్ పంపించాము. అక్కడే కాదు, యూఎస్, యూకే, యూరప్ చాలా దేశాలకు కూడా అవి మెడిసిన్స్ పంపించామండి మేము. థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది మాకు పెళ్ళి. యా యా వెరీ హ్యాపీ అండి. Always encouraging. మేము వర్క్ చేసేది ట్రస్ట్ హాస్పిటల్ అండి, మహావీర్ హాస్పిటల్ అనేది. మహావీరుడు అంటేనే సేవ, పూర్ పేషెంట్స్కి హెల్ప్ చేయటము మాకు పుణ్యం అండి. ఇక్కడ ఇక్కడ దొరికి ఇక్కడ చేస్తాం అనేది చాలా హ్యాపీ అండి.
నా పేరు బి చంద్రకాంతారావు. నేను dental surgeon, maxillofacial surgeon, cancer specialist. ఈరోజు దేశభక్తి గురించి, దేశభక్తుల గురించి, అంటే మనకున్న డిఫెన్స్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళందరి యొక్క ఫోటోగ్రాఫ్స్ తోటి ఈ క్యాలెండర్ రావటం చాలా అవసరం. చాలామందికి దేశం అంటే అభిమానం ఉంటుంది, కానీ ఏ విధంగా వ్యక్తపరచుకోవాలో తెలియదు. వి మీడియా తరపున మీరు మొట్టమొదటిసారిగా దేశభక్తి పెంపొందించేలాగా ఇటువంటి క్యాలెండర్ తీసుకురావటం అభినందనిస్తున్నాను మిమ్మల్ని మనస్ఫూర్తిగా. రెండవది దేవతామూర్తులు. ఈ రెండు అంటే మనల్ని రక్షించే వాళ్ళు దేవతామూర్తులు, అలానే ఆర్మ్డ్ ఫోర్సెస్. అంటే అవేమో దేవతల రూపంలో ఉన్న శక్తి మనకి కనపడదు, కానీ వీళ్ళది కనపడుతుంది. రెండింటిని కాంబినేషన్ తోటి మీరు క్యాలెండర్స్ రిలీజ్ చేయటం అనేది చాలా సంతోషకరమైనది, అభినందించదగినది. ప్రతి కుటుంబంలోనూ ప్రతి ప్రదేశంలోనూ ఈ రెండింటికి సంబంధించినవి ఉన్నట్లయితే అక్కడ ఒక రకమైన మంచి ఆరా, ఒక రకమైన దేశభక్తి, దైవభక్తి రెండు ఉంటే ఇంకా అంతకు మించి ఇంకేం కావాలి? అది సమాజానికి, వ్యక్తులకి, వ్యవస్థకి, ప్రకృతికి అన్నిటికీ కూడా మంచిది. గురుదత్త స్వామీజీ ఈరోజు మొట్టమొదటిసారిగా ఇప్పుడే నేను చూడటం, ఇంతకుముందు చూడలేదు. గూడె రమేష్ గారని అమెరికాలో ఉంటారు, మాకు చాలా మంచి ఆత్మీయులు, మిత్రులు. వారు వీరు చేస్తున్న నైమిషారణ్యంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడ ఏ విధంగా ఉన్నాయో అదే మాదిరిగా అక్కడ ప్రతిష్ఠించి గుడి కట్టి, నైమిషారణ్యం అంటే మనకు తెలుసు అందరికీ కూడా, దానికి అక్కడే శౌనకాది మునులందరికీ కూడా అక్కడ ఉద్బోధ జరిగింది. అంటే మనం ఈరోజు చదువుకుంటున్న ఈ వేదాలన్నీ కూడా అక్కడ నుంచే మనకి బోధించటం జరిగింది. అటువంటి ప్రదేశంలో జ్యోతిర్లింగాల యొక్క శక్తిని మన అందరికీ కూడా, భారతదేశం యొక్క శక్తిని కావాలంటే అక్కడ ఒక దైవ యొక్క అనుగ్రహంతో, వేద ఒక సందేశంతో ఇటువంటి పెద్ద బృహత్తర కార్యక్రమం పెట్టుకొని అక్కడ నిర్మిస్తున్నారు. దానికి గూడె రమేష్ గారు అమెరికా నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అయితే వివిధ దశలలో ఉన్న ఆ గుడులని చూపించి ఆధ్యాత్మికత పంపించేలాగా ఒక వ్యవస్థని అక్కడ నిర్మిస్తున్నాము. ఒక దైవ బలం భారతదేశానికి అవసరము అంటే అట్లానే అక్కడ మెడిసినల్ వాల్యూ ఉన్న హెర్బల్ అంటే మనము ఆయుష్ అంటే ఆయుర్వేద గుణాలున్న వైద్య గుణాలున్న మొక్కల యొక్క పెంపకాన్ని అక్కడ చేపట్టాలి అని ఆ అరణ్యంలో చే ఒక పెద్ద బృహత్తర కార్యక్రమం చేపట్టారు. దానిలో భాగంగానే ఎలా కడుతున్నామని చెప్పడానికి ఈరోజు వచ్చారు. అందులో భాగంగా అదృష్టం ఈరోజు వి మీడియా యొక్క క్యాలెండర్స్ రెండు రిలీజ్ చేయటం మాకు అసలు మా క్లినిక్లో జరగటం అనేది ఇది భగవత్ సంకల్పం తప్పించి వేరే ఏం కాదు.